అందరికీ నమస్తే అన్న, నేను మీ ఫామ్ హౌస్ ఫార్మర్ని అన్న. మన ఫార్మింగ్లో వరి నాటు వేసినాం కదా, ఈ కనపడేది చిట్టుముత్యాలు అనేది, చిట్టుముత్యాలు రకం ఇది. మనం ఆల్రెడీ 2 పంటలు పెట్టినాము. చిట్టుముత్యాలు ఒకటి, తెలంగాణ సొన ఒకటి, సొన. ఇదైతే చిట్టుముత్యాలు అన్న, ఇది చిట్టుముత్యాల రకం. ఇది 2 పట్టీలు పెట్టినాము, 2 పట్టీలు వరుస. ఈ మీద నుంచి ఈ డౌన్ వరకు, ఆ చెట్టు వరకు పొట్టకొచ్చింది అన్న. ఇంకా ఈత అయితే రాలేదు, పొట్టకొచ్చింది. ఈ పొట్ట మందు వెయ్యాలి, పొట్ట వేయలేదు. ఈరోజు తీసుకుని రేపు వేస్తా అన్న. పొట్ట మందు అంటే ఒకటి 4G గులుకులు, వాసన లేనివి గులుకులు, ప్లస్ కొంచెం యూరియా, సరిపడా యూరియా, పొటాష్. ఎందుకంటే మన గింజలు ఎత్తులు దొడ్డిగా కొంచెం గట్టిగా అవుతాయి పొటాష్కి. పొటాష్ వేయాలి. వాసన లేని గులుకులు, గులుకులు అంటే చిమ్మట, చిమ్మట కూడా వేయాలి. చిమ్మట ఎందుకంటే కాండం తొలుచు పురుగు ఉంటుంది. ఎందుకంటే కంకి అనేది పొట్ట మీద ఉన్నప్పుడు చేను కంకి బయటకు వచ్చేటప్పుడు ఈనేటప్పుడు అది కాండం దాన్ని కొనకు తీయగా ఉంటుంది. తీయగా ఉండటం వల్ల పురుగు పడుతుంది. పురుగు పట్టి అది ఏం చేస్తుందంటే తెల్లగా అయిపోతుంది. ఆ కంకి పనిచేయదు అనమాట. ఈనాక కంకి అనేది పనిచేయదు. ఇది చిట్టుముత్యాల రకం అన్న ఇది. ఇంకా ఈతకు రాలేదు, పొట్ట మీద ఉంది. పొట్ట మందు చల్లుతాం ఈరోజు తీసుకొని రేపు చల్లుతాము. మనం గులుకులు అవి చల్లాలి, పొటాషియం పొట్ట మందు. ఇగో ఇక్కడ కనపడేది, ఇక్కడ వచ్చేసి ఇది తెలంగాణ సొనాన ఆల్రెడీ ఈనుతుంది. దీనికి లేట్ అయింది. దానికన్నా ఆ పంటకు, చిట్టుముత్యాల పంటకు ముంగడ ఒక వారం ముందే ఈనుతుంది ఇది. దీనికి దానికి 10 రోజులు డిఫరెన్స్ ఉంటుంది. ఆల్రెడీ ఈనుతుంది ఇది కంకి. ఆ కంకి అనేది ఇప్పటికే వారం ముందు మనం మందులు అనేవి వేయాలి. వాసన లేని గులుకులు ప్లస్ కొంచెం యూరియా, పొటాషు వేయాలి. అయితే లేట్ అవ్వడం వల్ల ఈరోజు తీసుకుని రేపు చల్లుతాము. కంకి కాండం తొలిచి పురుగు తీగ ఉండడం వల్ల పురుగు పడుతుంది. ఆ తెల్లగా రాకోకుండా మనం గులుకులు అవి చల్లుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Okay, bye, take care. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.